నమస్తే అండి, నేను విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చాను. నా పేరు పద్మ. నేను ఎస్సీ కార్పొరేషన్ కమ్యూనిటీ ఫెసిలిటేటర్స్గా పనిచేశాను. అలాగే మేము ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో దళితులకి ఏదో న్యాయం చేయాలి, వాళ్ళకి మంచి సహకూరాలి, పేద ప్రజలు బయటకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ ఎస్సీ కార్పొరేషన్ తాలూకా ఫెసిలిటేటర్లు పెట్టడం జరిగింది. ఆయన హయాంలో ఉన్నంతకాలం కూడా మేము చేసిన పది సంవత్సరాలు కూడా ఆయనకి సక్రమంగా నివేదికలు అందించేవాళ్ళమి. అలాగే మండలాలు నుంచి జిల్లాల నుంచి కూడా మేము వాళ్ళకి బ్యాంక్ లింకేజీలతో సహా మొత్తం లోన్లన్నీ కూడా వాళ్ళకి అందచేసేటట్టు చేసేవాళ్ళు. అప్పట్లో చాలామంది కార్లని ఇవన్నీ అవన్నీ లోన్లు తీసుకొని ఎస్సీలకి ఎంతో అభ్యున్నతంగా ఉన్న ఈ ఎస్సీ కార్పొరేషను సీఎం జగన్మోహన్ జగన్ వచ్చిన కాడి నుంచి కూడా మాకు ఎస్సీ కార్పొరేషన్ ఆఫ్ చేసి మాకు లోన్లు లేకుండా ఏమీ లేకుండా మమ్మల్ని ఒక నిరుద్యోగులుగా వడిసేసి మాకు ఎటువంటి న్యాయము చెయ్యలేదు. మెయిన్ నేను చెప్పేది ఏంటంటే, మాకు మాట ఇచ్చి మడవం తిప్పనన్న జగనన్న ఈరోజు మా ఎస్సీలకు నిజంగా కూడా మాట ఇచ్చి మడం తిప్పినది ఎవరో ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని నేను బల్లగుద్ది చెప్తాను. ఐదు సంవత్సరాలు మొత్తం ఎవరైతే ఉన్నారో కార్పొరేషన్ నుంచి మొత్తం ప్రతి జిల్లా నుంచి వచ్చి ఎన్నోసార్లు వైఎస్ఆర్సీపీ పార్టీలో మేము ప్రతి మంత్రుల్ని కలిసిన రోజంటూ లేదు. అవన్నీ కూడా రికార్డు పరంగా కూడా మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను ఒక దళిత విలేజ్ నుండి ఈ రోజుని ఈ పార్టీ కార్యాలయానికి వచ్చాను అంటే అది చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన ఒక న్యాయ పోరాటం ఈ రోజు నాలో సంకల్పించి నేను ఈ రోజు పిల్లల్ని వదులుకొని ఈ రోజు వచ్చాను. ఐదు సంవత్సరాలు తిరిగిన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మాకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్లు అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు. మా నిరుద్యోగులకు భద్రత కల్పిస్తానన్నారు. మమ్మల్ని మాలాగే కాకుండా వ్యక్తిగతంగా సొసైటీలో మీకు ఒక గుర్తింపు, ఎస్సీ కార్పొరేషన్ ఫెసిలిటేటర్లు అంటే ఒక గుర్తింపు వచ్చేటట్టుగా చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ కార్యాలయం చుట్టూ తిరిగి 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 అలిసిపోయాను. ఒక్కరోజు సీఎం క్యాంపస్ మెట్టు ఎక్కలేకపోయాను నేను. ఈ రోజు బల్లగుద్ది చెప్తున్నాను, మళ్ళీ ఈయన మళ్ళీ ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నా మా మహిళా సంఘాలన్నీ కూడా ఆయనకు సపోర్ట్గా నిలబెట్టి ఆయనే దేవుడు అనుకొని నిలబడే కెపాసిటీ అయితే ఈ రోజు మా ప్రజల్లోకి వచ్చింది. మా మహిళల మద్దతు కూడా ఆయనకి ఎప్పుడూ ఉంటుంది, స్థిరకాలం ఉండాలి. విజయవాడ దుర్గమ్మ సాక్షిగా చెప్తున్నాను, సీఎం చంద్రబాబు నాయుడు గారే ఇంకొక పది సంవత్సరాలు ఉండాలి, నా పిల్లలు మళ్ళీ ఇదే పరిస్థితికి రావాలి, భవిష్యత్తు బాగుండాలి అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం కల్లి మళ్ళీ సీఎం కావాలి. ఇదే నేను కోరుకున్నది. అందరికీ చెప్పి
ఎలా అనిపించింది అమ్మా చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా కలిసి మీ సమస్య చెప్పారు కదా, ఆయన రియాక్షన్ ఎలా అనిపించింది? దీనిపై మీ అభిప్రాయం?
సార్, నేను రెండు విషయాల మీద వచ్చాను. ఒకటి మెయిన్ ఇంపార్టెంట్గా నాకు ఉద్యోగ భద్రత కావాలి, మా ఎస్సీ కార్పొరేషన్ పేద ప్రజలందరూ ఆదుకోవాలి, మళ్ళీ మేము మా భవిష్యత్తును మేము నిలదొక్కుని మా ఎస్సీలు మేము అభ్యున్నతి చేసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చాను సార్. దానికి ఆయన సానుకూలంగా స్పందించి మాకు లెటర్ కూడా ఈ సంతకం కూడా చేసి మాకు హామీ ఇచ్చారు. ఫుల్ సంతకం సపోర్ట్తో మాకు ఇచ్చారు. అలాగే నా పర్సనల్గా నేను కూడా వచ్చాను. వస్తే ఆయన అత్తుకొని చేతులు రెండు పట్టుకొని జోడించి, అమ్మ నీకు ఒక వారం రోజుల్లో నీ సెల్లకి మెసేజ్ వస్తుంది, నీ పని తప్పకుండా అవుతుంది, నువ్వు క్షేమంగా ఎల్లు. ఏంటి వారం రోజుల తర్వాత కూడా నీకు రిజల్ట్ రాకపోతే మళ్ళీ ఇదే పార్టీ కార్యాలయంకి పైకి వచ్చి నువ్వు బల్లగుద్ది నీ అప్లికేషన్ నువ్వు పెట్టుకొని నువ్వు మళ్ళీ ఇచ్చేసుకో. కానీ ఇది గతంలో మాకు జరగని న్యాయం అన్యాయం అయితే ఈ ఇప్పుడు జరిగింది పక్కా న్యాయం జరిగిందని నేనైతే మాత్రం మనవి చేసుకుంటున్నాను సార్ మీడియా వాళ్ళకి.
ఎలా అనిపి